Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ బక్రీద్ స్పెషల్. మనకి వచ్చరికి టాప్ సెవెన్ లంగా ఓణీలు అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఏది తీసుకున్నా మీకు వచ్చేసరికి సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ గుంటూరు వాళ్ళకైతే డొంక రోడ్డు, బస్ స్టాండ్, కొత్తపేట అండ్ మనకి వచ్చరికి కాంప్లెక్స్ దగ్గర ఎవరికైనా కూడా మీకు వస్తే నేనైతే బై హ్యాండే ఇస్తాను అనమాట. అండ్ శ్రీనగర్ శ్రీనగర్ నెహ్రూ నగర్ కూడా బై హ్యాండే ఇస్తానండి. ఉండే కొద్దీ ఏరియాస్ పెంచేస్తున్నాము మీకోసం ఫ్రీ సర్వీస్. అండ్ నెక్స్ట్ మిగిలిన ఏ ఏరియాస్కైనా మన గుంటూరు వాళ్ళకి కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తాను. అయితే కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ రేటును బట్టి, అంటే మేబీ తక్కువ ప్రైస్ కాబట్టి రెండు మూడు ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. కానీ టాప్ సెవెన్ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓపెన్ పిక్స్ అయితే చేయట్లేదండి, మీ అందరికీ తెలిసిన ఐటమే. సో ఇది చూసారు కదా కాంబినేషన్స్ ఇలా అనమాట. అంటే టాప్ ఎలా అంటే మనకి లంగాలో టాప్ బాటమ్ ఎలా ఉంటుంది, బోర్డర్ బాటమ్ ఎలా ఉంటుంది, మనకి దుపట్టా ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది, ప్రతి పిక్చర్ కి నేను పిక్చర్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ మెటీరియల్ చూసుకుందాము. డోలా అనమాట. డోలా విత్ మనకి వచ్చరికి క్రష్ అయితే వస్తుంది. కింద మనకి ఇక్కడ వరకు can can ఉంటుంది. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ లో ఉంటాయి. ఐస్ బ్లూ కలర్ మీద మనకి ఇదంతా కూడా బార్డర్ నావీ బ్లూ కలర్. ఈ డిజైన్ అనేది మనకి ఇలా ఫుల్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి లంగాకి లోపల లైనింగ్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. లైనింగ్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. మీరు జస్ట్ బ్లౌజ్ ఒకటి కుట్టించుకుంటే సరిపోతుంది. మనకి ఇంకా ఓణి ఏముంది రెడీగానే ఉంటుంది. Just four fifty. ఏ కలర్ అయినా సూపర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి చిలక పచ్చ పింక్ అనమాట. ఇది కూడా మనకి మంచి మీనా బుట్ట, అంటే మనకి వచ్చేసరికి మయూరి పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ చూస్తున్నారు కదా, అండ్ మనకి లంగా ఓణి అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. ఇవి డబల్ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు సరిపోతాయండి. ఓణి వచ్చేసరికి మనకి ఇదిగోండి గ్రీన్ కలర్ తో ఉండి అండ్ బోర్డర్ అంతా కూడా మనకి పింక్ వస్తుంది. పక్కా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ మనకి లోపల లైనింగ్ ఉంటుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అండ్ ప్రతి లంగా ఓణికి మీకు కలర్ కాంబినేషన్ అనేది ఇలా మీకు క్లియర్ గా ఉంటుందన్నమాట. ఎల్లో విత్ మనకి pink colour combination. Pink colour లో మనకి బ్లౌజ్ ఉంటుంది. ఎల్లో లో మనకి వచ్చేసరికి ఓణి వచ్చి మనకి పింక్ అనేది మనకి పళ్ళుకి అంటే ఓణికి బార్డర్ వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి. జస్ట్ లంగాని సైడ్ కుట్టేయించుకుంటే సరిపోతుంది అనమాట. బ్లౌజ్ మాత్రమే మీరు లైనింగ్ తో కుట్టించుకోవాలి, లైనింగ్ మీదే వేసుకోవాలి. వితౌట్ లైనింగ్ తో అయితే ఇస్తున్నాము. Courier charges separate. And next one మంచి blue with pink colour. Open చేస్తే ఓపెన్ పిక్ లో ఏదో ఉంది అనుకోని అదే బాగుంటుందేమో అనుకుని అదే అడుగుతున్నారు, అందుకే ఓపెన్ చేయట్లేదు. ఏది ఓపెన్ చేసినా సూపర్ గా అయితే ఉంటుందండి. సో మంచి బ్లూ కి pink colour combination beautiful. And మనకి ఇదే పింక్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. అండ్ ఓణి వచ్చేసరికి మనకి ఈ లుక్ అనమాట. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తాను. చక్కగా ఇలా మీకు కవర్ ప్యాకింగ్ అయితే వస్తుందన్నమాట. Just four fifty rupees, courier charges separate. And next one వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి పర్పుల్ బ్లూ కలర్, అంటే ఇంక్ బ్లూ షేడ్ అనమాట. సో మనకి బ్లూ కలర్ లో బ్లౌజ్ ఉంటుంది. ఈ పర్పుల్ బ్లూ కలర్ లో మనకి ఓనీ వచ్చేసరికి మనకి పింక్ లో ఉండి అండ్ మనకి బోర్డర్ అనేది ఇలా డిజైన్ అయితే వస్తుంది అనమాట. కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఒక స్పెషల్ అయితే ఉందండి. నేను మీకు లుక్ చూపిస్తాను.
ఇది సేమ్ పీస్ మనకి టూ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ లుక్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఏంటంటే మంచి క్రీమ్ కలర్ కి మంచి వైన్ కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. సో ఇదంతా కూడా మనకి బార్డర్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇదిగోండి ఇదంతా కూడా మనకి క్రష్డ్ ఉండే కొద్ది పైకి వచ్చేసరికి క్రష్ అనేది హెవీగా ఉంటుంది. అండ్ మీకు పళ్ళు బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ లో వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, మంచి కాంబినేషన్. పిక్ లో కన్నా రియల్ పిక్ ఇంకా చాలా బాగుంటుంది. వెరీ వెరీ నైస్ అనమాట. ఇదే పీస్ మనకి వచ్చేసరికి టూ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరైనా సిస్టర్స్ ఫ్రెండ్స్ అలా కావాలంటే తీసుకోవచ్చు అనమాట. అండ్ మంచి క్రీమ్ కలర్ కి మంచి వైట్ డిజైన్ వచ్చేసరికి వెరీ డార్క్ ద్రాక్ష కలర్ అండి. అండ్ అంతా కూడా క్రష్ అనమాట. కింద border double border yellow colour వస్తుంది. అండ్ మనకి ద్రాక్ష కలర్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి లంగా అనమాట. సో పై వరకు వచ్చేసరికి ఫుల్లీ క్రష్డ్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ మనకి వచ్చేసరికి పక్కా బాటిల్ గ్రీన్ వచ్చి మనకి డిజైన్ వచ్చి అండ్ మనకి అంటే ఓణి అనమాట. ఓణి అంతా కూడా మనకి వచ్చేసరికి పోచంపల్లి అయితే వస్తుందండి. రియల్లీ రియల్లీ నైస్ ఉంటుంది కాంబినేషన్ అనేది. జస్ట్ మనకి వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో మనకి ఇలా నడుము దగ్గర కూడా నడుము పట్టి అనేది ఉంటుంది అనమాట. జస్ట్ ఒకటైతే ఓపెన్ చేసా, కానీ అసలు ఏది అయితే ఓపెన్ అయితే చేయట్లేదండి. ఎందుకంటే ఓపెన్ పిక్సే ఎక్కువ అందరూ అడుగుతున్నారు. అటు ఏంటంటే వేరేవి ఇవ్వలేకపోతున్నాము, అవి ఇవ్వలేకపోతున్నాం అనమాట. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ మనకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కాంబినేషన్ వచ్చేసరికి మనకి మంచి ఎల్లో కలర్. ఇదిగోండి మనకి మెయిన్ కలర్ అయితే ఇది క్రష్డ్. అండ్ మనకి కిందంతా కూడా మనకి పర్పుల్ బాటిల్ గ్రీన్ అనమాట. సో ఇది మనకి పిక్ ఎలా వస్తుంది ఇది చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి అంతా కూడా కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ కలర్ మీద మనకి అంతా కూడా ఇదే పోచంపల్లి డిజైన్ వచ్చేసి ప్లెయిన్ మనకి ఓణి కాదు, పోచంపల్లి ఓణి అయితే వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఇది మనకి బాటిల్ గ్రీన్ కనబడుతుంది కానీ ఇది మీకు బాటిల్ గ్రీన్ కాదు. ఇదిగోండి మనకి అంతా కూడా లోపల అనేది ఎల్లో ఎల్లో అంతా కూడా లంగా అనేది గమనించండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ ఇందులో two colour combinations, wine with bottle green, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. ఇందులో ఇంకా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కనుక మీరు గమనిస్తే ఇదంతా కూడా రెడ్ బార్డర్ కదా, దీనికి లంగా ఏం వచ్చింది అంటే పైన పార్ట్ నావీ బ్లూ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, అండ్ నావీ బ్లూ కలర్ ఇదిగోండి ఇక్కడ మీకు నేను చూపిస్తాను. అంతా కూడా మనకి అలానే బ్లౌజ్ కంప్లీట్ గా మనకి వచ్చరికి రెడ్ వచ్చి అండ్ రెడ్ కలర్ ఓణి వస్తుంది. ఇది బార్డర్ మాత్రమే, అంటే ఏంటంటే జస్ట్ మనకి మోకాలు కింద వరకు ఈ పార్ట్ ఉంటుంది, పైనంతా కూడా మనకి నావీ బ్లూనే వస్తుంది అనమాట. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇట్లా మనకి పైపింగ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా ఆ కలరే ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మనకి షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇందులో వన్ మోర్ కలర్ అవైలబిలిటీలో ఉందండి, బాటిల్ గ్రీను. చూసారు ఎంత బాగుందో బాటిల్ గ్రీన్ కలర్. అండ్ మనకి red colour border, red colour ఓణి అనమాట. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. మనకి మంచి బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కాంబినేషన్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది పోచంపల్లి డిజైన్ తో. అండ్ జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి four forty nine rupees, four fifty rupees shipping అనేది అడిషనల్ గా అయితే ఉంటుంది అండ్ మనకి బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా బ్లూలోనే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా బ్లూలోనే ఉంటుంది. విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ పింక్ వచ్చి, అండ్ మనకి ఓణి వచ్చేసరికి అంతా కూడా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది అనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ మనకి బ్లూ కలర్ తో మనకి అంతా కూడా లంగా వస్తుంది. బార్డర్ పెద్ద బార్డర్, ఇదంతా కూడా మనకి బార్డర్ పార్ట్ అండి. మనకి వచ్చేసరికి లోపలంతా కూడా మనకి బ్లూ అయితే ఉంటుంది.
కనిపిస్తుందా?
మొత్తం అంతా కూడా బ్లూ అనేది ఉంటుంది అనమాట. లేకపోతే ఇక్కడైనా మీకు కొంచెం ఓపెన్ చేసి నేను చూపిస్తాను. ఇదిగోండి, మనకి మొత్తం అంతా బ్లూ ఉంటుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ మనకి షిప్పింగ్ అనేది అడిషనల్ అనమాట. సో చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ అనేది ఇదనమాట. సో రియల్లీ రియల్లీ మంచి కలెక్షన్, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. చాలా చాలా లో ప్రైజెస్ కి మీకు లంగావోణీలు అనేది అవైలబిలిటీలో మనం పెట్టేశాము. షిప్పింగ్ అనేది మనకి అడిషనల్ గా ఉంటుంది. మేబీ టూ త్రీ తీసుకునే వాళ్ళు ఉంటారు, వన్ టూ తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది అయితే ఫైవ్ సిక్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు అనమాట. అది మనం చెప్పలేం కదా. వన్ తీసుకున్నా ఇస్తాము అండ్ షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. చెప్పాం కదా, గుంటూరు ఏరియాస్ అయితే కొత్తపేట, డొంక రోడ్డు, నెహ్రూ నగర్ అండ్ వచ్చేసరికి ఇంకోటి ఏంటి ఇటువైపు ఉండే నెహ్రూ నగర్, శ్రీనగర్ శ్రీనగర్ అలానే మనకి వచ్చరికి షాపింగ్ మాల్ దగ్గరికి వచ్చినా లేదు బస్ స్టాండ్ ఏరియాకి వచ్చినా కూడా ఈ అన్ని ఏరియాస్ లో మీకు వచ్చరికి ఫ్రీగానే ఇస్తామన్నమాట.
శ్రీనగర్.
మేమైతే అడిషనల్ గా చార్జెస్ లేకుండా. మిగిలిన ఏరియాస్ మాత్రం గుంటూరులో కూడా షిప్పింగ్ చార్జెస్ ఉంటుంది, గమనించండి. అండ్ అదర్వైజ్ ఏ ప్లేస్ కైనా మీకైతే షిప్పింగ్ ఇస్తామండి. అండ్ కలెక్షన్ అయితే సూపర్ గా ఉంటుంది. వీటికి సంబంధించిన ఎవ్రీ సింగిల్ పిక్ కూడా నేనైతే గ్రూప్ లో అయితే యాడ్ చేశాను. అండ్ వాటిలో కూడా పిక్స్ అయితే చూడండి. మళ్ళా దయచేసి ఎవ్వరు అండ్ ఓపెన్ చేసి చూపించండి, ఓపెన్ పిక్ చూపించకండి అని అడగండి. ఎందుకంటే అలా చూపించడం వల్ల ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ బాటిల్ గ్రీన్ రెడ్ ఓపెన్ చేశాను అనుకోండి, అందరి పిక్స్ లో అదే కనబడుతుంది. సో అదే ఇవ్వమని అడుగుతున్నాం. మనం అంతమందికి షేర్ చేయలేము, అంతమందికి ఇవ్వలేము కాబట్టి ఆ ఒక్క ఉద్దేశంతో ఓపెన్ చేయట్లేదు. పిక్ లో ఎలాగైతే మీకు ఉంటాయో డిట్టో అలానే ఉంటుందండి. అందుకనే ఎవ్రీ పిక్ మీకు సింగిల్ గా వీడియో తీశాను, సింగిల్ గా మీకు పిక్ పెట్టాను, సింగిల్ గా మీకు పోస్ట్ కూడా నేను చూపించాను అనమాట. సో ఈ వీడియో మాత్రం అసలు మిస్ అవ్వదండి. Very low price, just లో మార్జిన్ పెట్టుకొని ఈ టాప్ డిజైన్స్ అయితే మీకు షేర్ చేశాము. మరి ఒక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Bye friends.